Revanth Reddy ప్రభుత్వం ఏర్పడంగానే సేమ్ ఈ brs social media, అగో congress ప్రభుత్వం వచ్చింది పలానా కంపెనీ పోయింది, congress ప్రభుత్వం వచ్చింది ఇది పోయింది, అరే వచ్చి నాలుగు రోజులు కాలేదు అప్పుడే పోయిందట. అంటే ఇంతకుముందు ఈయన కేటీఆర్ ముఖ్యమంత్రిగా కాబోయే ముఖ్యమంత్రి అనగానేమో అమెరికా నుంచి ఉరికొచ్చినాయి కంపెనీలు, రోజు పది కంపెనీలు. రేవంత్ రెడ్డి కాగానే పారిపోతున్నాయట. ఎంత బేవకు ప్రచారం ఇది, బద్మాష్ ప్రచారం. ఇక రేవంత్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి దూకుడు పెంచాడు. ఒక్కొక్కటి kcr ముడికింద వేసుకొని కూర్చున్న ఇన్ని రోజులు పబ్లిక్ సర్వీస్ కమిషన్ను దుప్పటి దులిపి బండకేసి కొట్టిండు. దాన్ని చైర్మన్ రాజీనామా చేసిండ్రు, సభ్యులంతా రాజీనామా చేసిండ్రు. ఇప్పుడు దాన్ని కడిగి డెట్టాలతో కడిగి మళ్ళీ నియామకాలకు రంగం సిద్ధం చేసుకుంటారు. ఇంకోటి kcr మొత్తం జనాలను తాగుబోతులను చేశారు. వైన్ షాపులు, బార్ షాపుల టైమింగ్స్ పెంచడము, బెల్ట్ షాపులు అయితే కిరాణా కొట్ల కంటే అధ్వానంగా పెంచడం, పాన్ డబ్బాల కంటే అధ్వానంగా పెంచడం, హాస్పిటల్లో క్లినిక్లను ఆర్ఎంపీ డాక్టర్ల కంటే అధ్వానంగా ప్రతి ఊర్లో ఒకటి రెండు బెల్ట్ షాపులు. ఇవన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి రివ్యూ చేసి బెల్ట్ షాపులు తగ్గించే ప్రయత్నం చేస్తుండు. వైన్స్ బార్ల టైమింగ్స్ కూడా తగ్గించే ప్రయత్నం చేస్తుండు. వీలైనంత వరకు తగ్గిస్తే సంవత్సరాలు బాగుపడతాయి. ఇది ఒకటి. ఇంకొకటి ఏంది, కరెంటు విషయంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం మేము, లేకుంటే కరెంట్ వస్తుందా, congress ఓడిస్తే నాశనం అవుతుంది అన్నాడు. congress ఓడి వచ్చి కూసబెట్టి లెక్కలు చూద్దురా అంటే సీఎండి ప్రభాకర్ రావు వెనక డోరింగ్గా దా పారిపోయాడు. రేపు పిలిపిరంటే నాకు సమాచారం లేదంటున్నాడు. సరే ఎట్లా పిలిపిస్తారు ఏమిటి అనేదని. ఇక ప్రభుత్వం పోయిందనగానే కుర్చీలు బల్లాలు ఫైళ్ళు వేసుకుపోయే మంత్రులు దొంగలు తయారయ్యారు. ఎందుకంత భయం? ఫైల్ అంత అఫీషియల్గా ఉంటే మీరు పారదర్శకంగా పాలన చేస్తే ఫైల్ వదిలిపెట్టి డిగ్నిఫైడ్గా వెళ్ళిపోవచ్చు కదా. ఒకడు ఫైల్ వేసుకపోతాడు, ఒక ఫైల్ చించేస్తాడు, ఒకడు ఫర్నిచర్ వేసుకపోతాడు, ఒకడు బీరువాలు వేసుకపోతాడు. పదేళ్ళు ఐదేళ్ళు మొత్తం ఈ దొంగతనాలు చేశారు. పోయేటప్పుడు కూడా కూర్చున్న కుర్చీలు కూడా వేసుకపోయినారు దొంగలు, అంత తయారైనారు. సో ఇక ప్రక్షాళన కేసీ రేవంత్ రెడ్డి ఏమో ప్రక్షాళన మొదలుపెట్టారు. వీళ్ళకి ఆ ప్రక్షాళన కనబడతలే. రేవంత్ రెడ్డి ఉంటాడా, వాడు అట్లా పోతుండు, వీడు ఇట్లా పోతుండని ఏడుపు కొట్టు మాటలు మాట్లాడుకుంటే ఇళ్ళలో కూర్చుంటారు. అసెంబ్లీ సమావేశాలు ఏం కాలే, వీళ్ళని పిలిచి ఏం మాట్లాడలేరు. రేపు ఇప్పుడు ఫ్లోర్ లీడర్గా టీఆర్ఎస్కు అంటే బీఆర్ఎస్కు kcr ఎన్నుకున్నాడని, కేసీఆర్ని ఎన్నుకున్నారని తెలిసింది. ఇప్పుడు ఆయన పోయి హాస్పిటల్లో పడ్డాడు. ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలలు ఆయన నడిచి మళ్ళీ అసెంబ్లీకి వచ్చి అధ్యక్ష అంటాడని అయితే నేను అనుకోను. ఇక కేటీఆర్ అక్కడక్కడ తిరగాల్సిందే, హరీష్ రావు కంగు తిని కూర్చున్నాడు. రేపు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కనుక పోయి congress కండువాలు కప్పుకుంటే అసెంబ్లీ ముఖం చూస్తే కూడా లేరు. ఇక జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు వెనకంగా ఏమైనా మోసుకుంటూ తిరగాల్సిందే kcr వెనకమాట, ఆ బెడ్ దగ్గర హాస్పిటల్లో తిరగాల్సిందే. అప్పుడు తిరిగిండు, ఇప్పుడు తిరిగిండు. ఈయన పోయి అధ్యక్ష అని మాట్లాడితే ఆయన ఏం కాదు, ఏమైనా దాచుకునే ఏమైనా ఉంటే ఫామ్ హౌస్లో కూర్చొని లెక్క పెట్టుకుంటా కట్టలు కట్టుకోవాల్సిందే. ఇది ఇప్పుడు ఇది అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది. ఏడుపులు తూడుపులు బంద్ చేయాల్సిన అవసరం ఉంది. congress ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రక్షాళనలు, వీళ్ళు పోసినటువంటి మురికిని వాళ్ళు శుద్ధి చేస్తున్నారు. అది కాస్త కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కంటి వెలుగు kcr పెట్టిండు. ఓడిపోయిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ముఖ్యంగా కేసీఆర్కు, కేటీఆర్కు, ఈ బానిసలకు మొత్తము ఆ కంటి వెలుగు ద్వారా ఒకసారి చూపించి ఆ పొరలు గోపిస్తే ఏమన్నా వాస్తవాలు కనపడతాయి. ఈ పని చేసుకుంటే బాగుంటుంది.